సంక్రాంతి ముగించుకుని సొంతూళ్ల నుంచి హైదరాబాద్కు వస్తున్న ప్రయాణికులతో విజయవాడ హైదరాబాద్ హైవే రద్దీగా మారింది. కంచికచెర్ల మండలం కీసర టోల్గేట్ నుంచి వాహనాలు ఒక్కొక్కటిగా హైదరాబాద్ వైపు వెళ్తున్నాయి. నందిగామ వై జంక్షన్ వద్ద అండర్ పాస్ వంతెనకు అనుసంధానంగా రోడ్డు నిర్మిస్తున్నారు. దీంతో హైదరాబాద్ వెళ్తున్న వాహనాలను సర్వీస్ రోడ్డు వైపునకు మళ్లించారు. సర్వీస్ రోడ్డు గుంతలు పడి అధ్వానంగా ఉండటంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. రహదారి ఇరుకుగా ఉండటంతో కార్లలో వెళ్లేవారు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. సంక్రాంతి ముగించుకుని సొంతూళ్ల నుంచి హైదరాబాద్కు వస్తున్న ప్రయాణికులతో విజయవాడ హైదరాబాద్ హైవే రద్దీగా మారింది. కంచికచెర్ల మండలం కీసర టోల్గేట్ నుంచి వాహనాలు ఒక్కొక్కటిగా హైదరాబాద్ వైపు వెళ్తున్నాయి. నందిగామ వై జంక్షన్ వద్ద అండర్ పాస్ వంతెనకు అనుసంధానంగా రోడ్డు నిర్మిస్తున్నారు. దీంతో హైదరాబాద్ వెళ్తున్న వాహనాలను సర్వీస్ రోడ్డు వైపునకు మళ్లించారు. సర్వీస్ రోడ్డు గుంతలు పడి అధ్వానంగా ఉండటంతో వాహనదారులు అవస్థలు పడుతున్నారు. రహదారి ఇరుకుగా ఉండటంతో కార్లలో వెళ్లేవారు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు.